దేవుని సమాధానం మీ అందరి జీవితాల్లో ప్రతినిత్యము మీ హృదయాల్లో, మీ కుటుంబాల్లో, చేసే సేవలో దేవుని యొక్క సమాధానం నిత్యము మీకు తోడుగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. దైవజనులు జెరాల్డ్ ఖాన్ గారు అందించిన సందేశం మనందరికీ కూడా అత్యవసరం. యెహోయాదా అనే యాజకుడు బ్రతికి ఉన్నంత కాలం యోవాషు అనే రాజు అద్భుతంగా పరిపాలన చేశాడు. కానీ యెహోయాదా అనే యాజకుడు తన యాత్ర ముగించిన తరువాత అప్పటి వరకు అద్భుతంగా పరిపాలన చేసిన యోవాషు దారి తప్పాడు. అనగా యాజకుడు ఇచ్చినటువంటి బాధ్యతను నిర్వర్తిస్తున్నప్పుడు చుట్టూ ఉన్నటువంటి రాజు కావచ్చు, ప్రజలు కావచ్చు, అద్భుతంగా జీవించారు. కానీ యెహోయాదా యాత్ర ముగిసిన తరువాత అక్కడ ఆత్మీయ వాతావరణం కలుషితమైంది. కాబట్టి మన సేవ మనతో ముగిసిపోవడానికి వీల్లేదు. నా బిడ్డలు, మీ బిడ్డలు ఈ అద్భుతమైనటువంటి పరిచర్యను క్రీస్తు రాకడ వరకు కొనసాగించులాగున మనం అందరం ప్రార్థన చేయాలి. అలాగే మన బిడ్డలను ప్రార్థనతో కాపాడుకోవాలి. ప్రతి కుటుంబంలో నుండి ఓ అద్భుతమైన యెహోయాదా ఈ దేశానికి రావాలి. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరదాం. నన్ను ప్రేమించి, నా కుటుంబాన్ని ప్రేమించి, మీ ప్రేమను పంచాలి అని విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఆల్ the branches నుండి వచ్చినటువంటి సిఎస్ టీమ్, సిసి టీమ్, అలాగే మన హైదరాబాద్ సిఎస్ టీమ్ సంపూర్ణ సేవ చేస్తున్న ప్రతి ఒక్కరిని అభినందిస్తున్నాను. రేపు సాయంత్రం అందరం కూడా thanks giving సెలబ్రేషన్లో నిమగ్నమై ఉంటాం కాబట్టి ఈ విధంగా సిఎస్ టీంతో కలిసి సమయం గడిపే అవకాశం ఉండదని చెప్పి మన సహోదరులు చేసిన ఏర్పాట్లను బట్టి వారిని అభినందిస్తూ ఉన్నాను.
Finally, I would like to express my gratitude towards my co-servants of God and co-men of God, like Pastor Gustav from Spain and Pastor Gerald Tan from Singapore and Pastor Sean from Switzerland. మరి పాస్టర్ అని పిలవను కానీ I don't call you reverend, but I believe that you will become a reverend days to come. <laughs> Reverend Arun. So, మీ అందరికీ తెలుసు, Brother Arun is one of the best friends. He's always there with us, and I thank him for being with us in this wonderful occasion to add joy to our team. And also, Suhas Babu స్టేట్స్లో ఉండి ప్రాముఖ్యంగా లాస్ట్ ఇయర్ కూడా నేను మిస్ అయ్యాను, డాడీ బర్త్డే ఉండలేకపోయాను. సో I should come అని చెప్పి this time he came and been with us. And thanking God for Prince and thanking God for Suhas. And I believe my children and your children will continue this ministry until Christ comes. And that should be our prayer, and that should be our mission. And once again, thank you so much for joining with us for this wonderful, this is midnight and yet you're with us. Thank you so much. And thank you, children, for the being awake at 1 o'clock. You're supposed to sleep at that time. Thank you, parents, for allowing them to come onto this place. And they're not actors, they're not dancers, but they're worshippers. And we thank for the children. Finally, let's pray. పరిశుద్ధమైన తండ్రి.